Hey guys, welcome back to my channel. మేమైతే ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి ఊటీ అండ్ ఈషా ఫౌండేషన్ మైసూర్ మైసూర్ వెళ్ళాము. సో నేను అక్కడే ఏమేమైతే షాప్ చేశానో నేను మీకు చూపిద్దామని. మొత్తం షాపింగ్ అంతా ఆల్మోస్ట్ ఊటీలోనే చేసాము. సో ఏమేమి కొన్నా అనేది చూపిస్తా. ఫస్ట్ మనం టీ గార్డెన్స్ వెళ్తాం కదా, సో అక్కడ టీ ప్లాంటేషన్ మనమంతా ఫొటోస్ అవన్నీ దిగాక కింద దాన్ని స్ట్రైట్గానే షాప్ అయితే ఉంటుంది. మోస్ట్లీ నాకు తెలిసి ఊటీకి వెళ్ళిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది. సో అక్కడే వాళ్ళు మనకి variety variety of tea prepare చేసి ఇస్తారు. సో అందులో మనకి ఏవి నచ్చితే అవి కొనొచ్చు అనమాట. జనరల్గా ఎంఆర్పిఏ ఇస్తారు. మొత్తం లాస్ట్లో అన్నిటి మీద ఒక డిస్కౌంట్ ఇస్తాడు వాడు. ఎంత హండ్రెడ్ రూపీస్ కూడా తగ్గడు, హండ్రెడ్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ తగ్గుతాడు అంతే. మోస్ట్లీ ఫిక్స్డ్ రేట్ అనుకోవచ్చు. సో ఇది <clears throat> two thirty rupees. ఇది మసాలా టీ. ఇది టూ ప్యాకెట్స్ తీసుకున్నాను నేను, ఒకటి అమ్మ వాళ్ళకి అండ్ ఒకటి అత్తయ్య వాళ్ళకని. ఇదేదో సూపర్ రెడ్ టీ అంట. ఇదైతే ముందు ట్రై చేయలేదు, ఆ రోజు టేస్ట్ కూడా ఇవ్వలేదు వాడు. కాకపోతే చెప్పడం ఏంటి అని అంటే ఇది స్ట్రాంగ్ ఉంటుంది, అది నార్మల్ మసాలా టీ, ఇది ఇంకా స్ట్రాంగ్ ఉంటుంది అని చెప్పాడు. సో ట్రై చేద్దామని ఒక ప్యాకెట్ తీసుకున్నాము, టేస్ట్ తెలియదు కాబట్టి. ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది స్పెషల్ అక్కడ ఆర్గానిక్ గ్రీన్ టీ అంటారు, మరి అది ఎంతవరకు నిజం అనేది తెలీదు. బట్ మేబీ అక్కడ టీ ఎస్టేట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి మేము నిజమే అనుకుంటున్నాం. సో ఇది మనం నార్మల్ డిప్ చేస్తారు కదా గ్రీన్ టీ, మనకి శాషర్స్ బయట దొరుకుతాయి కదా, అది ఏంటి అంటారంటే వాళ్ళు చెప్పడం మాత్రం మనం ఇది గ్రీన్ టీ ఇది చేసుకున్న తర్వాత ఆ వేస్ట్ ఉంటుంది కదా, మనం దాంతో ఆ డిప్స్ని ప్రిపేర్ చేస్తారు అంటారు. అది ఒరిజినల్ కాదు అని చెప్పారు వాళ్ళైతే. సో మనకైతే తెలీదు, వాళ్ళు చెప్పింది నమ్మడమే. ఇదేంటి అని అంటే మనం నార్మల్ టీ లాగా ఇట్లా నార్మల్ దానిలాగా బాయిల్ చేయడం కాదు. మనం ఒకసారి వన్స్ వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాని తర్వాత ఈ లీవ్స్ వేసి దాని మీద లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ పెట్టమన్నాడు. సో that ఆ ఫ్లేవర్స్ ఆకులన్నీ ఆ ఫ్లేవర్ తీసుకుంటుంది, వాటర్ తీసుకుంటుంది. దాంట్లో కొంచెం మీరు హనీ అండ్ లెమన్ యాడ్ చేయొచ్చు. మాకైతే అక్కడ వాడు హనీ అండ్ లెమన్ యాడ్ చేసా ఇచ్చాడు, టేస్ట్ మాత్రం బాగుండే. బట్ ఇంట్లో మేము అక్కడే ఊటీలో రూమ్లో ట్రై చేసాము, అసలు లెమన్ అండ్ హనీ కూడా యాడ్ చేయలేదు, టేస్ట్ మాత్రం బాగుండే, అంటే తాగొచ్చు ఏది లేకుండానే. సో బెస్ట్ అని చెప్పి ఇదైతే తీసుకున్నాము. నేను నా హస్బెండ్ ఇద్దరం వాడదామని చెప్పి ఇంత పెద్ద డబ్బా అయితే కొన్నాము. తెలియదు ఇంకా వాడతామో లేదనేది. ఫేమస్ ఏంటి అని అంటే ఫస్ట్ టీ, తర్వాత మీ అందరికీ తెలుసు చాక్లెట్స్. ఇంకొకటి ఏంటి అంటే ఈ నీలగిరి తైలం, యూకలిప్టస్ ఆయిల్ అని చెప్పి ఫేమస్ ఊటీలో. చాలామంది వెళ్ళినప్పుడే ఇట్లా తీసుకొని కొనుక్కొని వెళ్తారు. సో ఇదైతే అది యూకలిప్టస్ ఆయిల్. వాడక్కడ మనకి వేసి స్మెల్ కూడా చేశాడు, స్మెల్ చేసి చూపించాడు. అసలు ఇట్లా మనకి ఇట్లా ఒక్కసారిగా ఇట్లా వెళ్ళిపోతుందంట. విక్స్, జెండు బాము ఇవన్నీ ఏం కాదు అసలు, జలుబుకి ఇది బెస్ట్ అంటారు, జలుబు హెడ్ఏక్ ఇవన్నిటికి. కానీ చాలా చాలా పవర్ అంటే ఇట్లా వచ్చేస్తుంది అనమాట మనం కొంచెం ఇట్లా పీల్చుకుంటేనే. సో దీనికి ఎక్స్పైరీ డేట్ అట్లా ఏమి ఉండదు, ఒక్కసారి కొంటే ఎప్పటికీ వాడొచ్చు అని చెప్పారు. సో ఇదైతే three eighty rupees. Three green tea మర్చిపోయా చెప్పడం, ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది. లాస్ట్ చాలా వాడు అడ్వర్టైజ్మెంట్ ఇంకా చాలా చేస్తాడు, ఇట్లా అలవేరా జెల్ అని అదని ఇదని చాలానే చేస్తాడు. థెరపీ ఆయిల్ అని మనకు ప్రొనౌన్సియేషన్ సరిగా రావట్లేదు, కానీ ఇదేంటి అని అంటే వాడు అక్కడ మాకు లేవులే ఏం పెయిన్స్, బట్ ఇంకొక అతను ఇట్లా జాయింట్ పెయిన్ అని చెప్పొచ్చాడు. ఆయనకి ఇట్లా ఇది ఆయిల్ వేసి చూపించాడు, ఆయనకి రిలీఫ్ మరి ఇమీడియట్గా రిలీఫ్ అయితే వచ్చింది. కం సో పెయిన్కి నార్మల్గా పెద్దవాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి ఇంట్లో మామయ్యకైనా నాన్నకన్నా ఎవరికన్నా ఒకరు యూజ్ చేసుకుంటారని చెప్పి ఇదైతే తీసుకొచ్చా. దీనికి కూడా అంతే, ఎక్స్పైరీ డేట్ అట్లా ఏముండదు, ఎన్ని ఇయర్స్ అన్నా వాడచ్చు. Three fifty rupees. అక్కడ ప్యూర్ కోకోనట్ ఆయిల్ దొరుకుతుంది. సో ఒక రెండు బాటిల్స్ తీసుకున్నా, టూ బాటిల్స్, ఒకటి అమ్మ వాళ్ళకి ఒకటి అత్తయ్య వాళ్ళకి అని చెప్పి టూ బాటిల్స్ తీసుకున్నా, టూ ఎయిటీ రూపీస్. సో జనరల్గా మనం కరివేపాకు లీవ్స్ ఇలాంటివన్నీ వేసి కూడా ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటాం కదా. సో ప్యూర్ బెస్ట్. ఇప్పుడు మనకి నార్మల్ ఎక్కడైనా ఎక్కువనే పడుతుంది రేట్ కాబట్టి నేను ఈ రెండైతే తీసుకున్నా, ఒకటి అమ్మ వాళ్ళకి ఒకటి అత్తయ్య వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు. ఇది not only for hair, ఇది ఫేస్కి వాడచ్చు, కర్రీ కుకింగ్ కూడా చేసుకుంటారు. అయితే అని అంటే అక్కడ మనం చూసుకోవాలి, వాళ్ళు మరి కావాలని చేశారా లేకపోతే బై మిస్టేక్ అయ్యిందా నాకైతే ఐడియా లేదు. బట్ ఇది షాప్, ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. ఇక్కడ ఉంటుంది, ఇట్లా ఉంటుంది ఫ్యాక్టరీ అవుట్లెట్ అని చెప్పి ఇలా ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే మేము తీసుకున్న దాంట్లో రోజ్ వాటర్ బాటిల్ కూడా తీసుకున్నాము. అది ఇంత పెద్ద డబ్బా వచ్చింది, దీనికంటే కొంచెం పెద్దనే వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. మేము పే కూడా చేసాము. యాక్చువల్గా లాస్ట్కి మాకు one fifty rupees hundred rupees less చేశాడు. సో మేము ఇంటికి వచ్చాక, హైదరాబాద్ వచ్చాక చూసుకుంటే తెలిసింది ఏంటంటే ఆ రోజ్ వాటర్ బాటిల్ మిస్ అయింది. సో వాడు పెట్టడమే మిస్ చేశాడు. మేబీ అది తీసుకోలేదు అనుకున్నాడా, కావాలని చేశాడా, లేకపోతే వాళ్ళ స్ట్రాటజీ అది, లేదంటే బై మిస్టేకా నాకు ఐడియా లేదు. బట్ వాడైతే బాటిల్ మిస్ చేశాడు. అదైతే చూసుకోండి, కొన్నా కూడా వాళ్ళు పెడతారని చెప్పి వదిలేయొద్దు, మనం కూడా చెక్ చేసుకోవాలి. మేము అక్కడే ఉన్నాము, వాడు పెడుతున్నప్పుడు చూస్తున్నాం, బట్ కానీ అది ఎట్లా మిస్ అయిందో మరి మాకు ఐడియా లేదు. సో యా, నేనే నేనేంటి అంటే మనం ఎటెట్టు టూర్స్ వెళ్తే అక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కలెక్ట్ చేసి మన ఫ్రిడ్జ్ నిండిపోవాలి, అట్లీస్ట్ పై పార్ట్ అన్నా నిండిపోవాలి అనేది నా కోరిక. సో ఇదైతే ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్.
ఇది ఇంకొకటి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. ఒకటి అమ్మ వాళ్ళకి, ఒకటి అత్తయ్య వాళ్ళకి. రెండు ఎక్కడికి వెళ్ళినా రెండు తీసుకొస్తా. ఒకటి ఇక్కడ పెడతా, ఒకటి అక్కడ పెడతా. చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంటుంది ఊటీలో. మరి చాక్లెట్స్ అక్కడ ఫ్యాక్టరీ ఎందుకు ఉంటుందో నాకైతే ఐడియా లేదు. బట్ అడుగడుగున చాక్ చాక్లెట్ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అయితే ఉంటాయి. సో ఒరిజినల్ చాక్లెట్ ఫ్యాక్టరీలో ఏంటి అని అంటే ఓన్లీ వన్ టైప్ ఆఫ్ చాక్లెట్టే ప్రిపేర్ అవుతుంది, ఇంకే టైప్ ఉండదు. ఒకటే చాక్లెట్, మనం ఎన్ని కేజీస్ అన్నా తీసుకోవచ్చు, ఒకటే చాక్లెట్. సో మాకేంటంటే మేము ప్రైవేట్ సో వా అతను ఏంటంటే రెగ్యులర్గా ఆ ట్రిప్స్ వెళ్తాడు. సో ఆయన ఏం చేశాడు అని అంటే, లేదా ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరికే దగ్గరికి తీసుకెళ్ళాడు. ఎక్కడ తక్కువ and N number of varieties దొరుకుతాయో అక్కడికి తీసుకెళ్ళాడు. సో that మాకు కూడా అతను ఉండడం వల్ల ఎక్కడ ఏంటి అనేది తెలిసింది. సో నెక్స్ట్ అయితే చాక్లెట్ ఫ్యాక్టరీ అవుట్లెట్కి వెళ్ళాం మేము. ఫ్యాక్టరీ కాకుండా అక్కడ ఏంటి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మనం తింటేనే ఒక హాఫ్ డే అయిపోతుందేమో తినడానికి ఒక్కొక్క వెరైటీ. అన్నీ కూడా వాళ్ళు ట్రైకి ఇవ్వరు, కొన్ని కొన్ని ట్రైకి ఇస్తున్నారు. సో పెద్దగా మేము చాక్లెట్స్ ఒకప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడు తినట్లేదు. సో కొన్ని అయితే తీసుకున్నాం. ఈ chocolate hundred grams hundred rupees. So ఇది వేఫర్ ఉంటుంది, తిన్న తర్వాత వేఫర్ ఉంది. సో టైం పాస్కి అప్పుడప్పుడు తినొచ్చు అని చెప్పి ఇవి తీసుకున్నా. ఇది ఒక వైట్ చాక్లెట్, హాట్ చాక్లెట్ అని పౌడర్ దొరికింది. హాట్ చాక్లెట్ ఒరిజినల్ ప్యూర్ దొరికింది. ప్యూర్ అక్కడ ఉంటే సరే ప్యూర్ మనం ఎందుకు తీసుకోవద్దని చెప్పి ఒక ప్యాకెట్ ప్యూర్ది తీసుకున్నాము. ఇదైతే two hundred grams packet two eighty rupees పడింది. అయితే సారీ, ఇది చూసి వైన్ అయితే అనుకోకండి. ఇది ఏంటి అని అంటే appetizer appetizer non alcoholic wine. So ఇక్కడ కూడా రాసి ఉంటుంది నాన్ ఆల్కహాలిక్ అని. సో అక్కడే కూర్గ్ అండ్ ఊటీలో బాగా రెడీ అవుతాయంట. సో కూర్గ్లో ఏంటి అని అంటే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందంట, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ మరి మేబీ దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉండొచ్చు. బట్ సో ఇది ఇదైతే pure juice, pure grape juice. మేమైతే గ్రేప్ ఫ్లేవర్ తీసుకున్నాము. సో ఎవరైనా తాగొచ్చు, వైన్ కాదు, నాన్ ఆల్కహాల్ నాన్ ఆల్కహాలిక్ కాబట్టి anyone can drink. So ఒరిజినల్ది four fifty rupees అలా పడింది ఇది ఒక్క బాటిల్. సో ఒకటైతే టేస్ట్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాము. వైన్ అయితే కాదండి, నాన్ ఆల్కహాలిక్ వైన్ అనుకోకండి. చందన్ కూడా శాండిల్ అక్కడ ప్యూర్ చందన్ ప్యూర్ దొరుకుతుంది కదా, ఎందుకంటే చాలా ట్రీస్ ఉంటాయి అక్కడ కాబట్టి.
బాగా స్మెల్ అసలు ఇట్లా పర్ఫ్యూమ్ లాగా వస్తుంది. ఈ వుడెన్ కోంబ్, ఇంత చిన్న వుడ్ కోంబ్, ప్యూర్ శాండిల్. జనరల్గా మనకు హైదరాబాద్లో ఎగ్జిబిషన్స్లో అట్లా థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్కి దొరుకుతుంది, బట్ ప్యూర్ కాదు. నేను నా దగ్గర ఉంది ఆల్రెడీ ఒకటి చిన్నది, అది స్మెల్ అట్లా ఏం రాదు. ఇదైతే ప్యూర్ స్మెల్ అయితే వస్తుంది మనం పెట్టుకున్నమ్మడే. మనకి ఇట్లా అగరబత్తి స్మెల్, సోప్ స్మెల్ ఎట్లయితే వస్తుందో, సో ఇది అట్లా స్మెల్ అయితే వస్తుంది. సో వాళ్ళు చెప్పడం ఏంటి అని అంటే డాండ్రఫ్ వీటికి క్యూర్ చేస్తుంది అని చెప్పారు. తెలీదు ఇది వర్క్ అవుతుందో లేదో, బట్ నాకు స్మెల్ కూడా నచ్చింది. సో వుడ్ కో వుడెన్ కోమ్ వాడమని చాలామంది చెప్తారు, బెటరే కదా అని చెప్పి డాండ్రఫ్కి వర్క్ అయినా అవ్వకపోయినా యూజ్ చేద్దామని చెప్పి తీసుకైతే అయితే వచ్చాను. సో ఇలా నెక్స్ట్ అగరబత్తీస్. ఇవి అక్కడ షాప్లో మమ్మల్ని ఓన్లీ ఫొటోస్, వీడియో అలౌ చేయలేదు. అది గవర్నమెంట్కి సంబంధించిన షాప్ అంట. సో అది కూడా డ్రైవరే తీసుకెళ్ళాడు, ఇక్కడ తక్కువ దొరుకుతాయి అని చెప్పి, original product with less rates అని. సో ఆల్ మిక్స్ ఉన్నాయి, ఒక సింగిల్ టైప్ ఉన్నాయి, గ్రామ్స్ పర్ గ్రామ్స్ అనమాట ఇవి కూడా. సో మేమైతే ఒకటి అమ్మ వాళ్ళకి, ఒకటి అత్తయ్య వాళ్ళకి టూ ప్యాకెట్స్ అగరబత్తి అయితే తీసుకున్నాము. స్మెల్ మాత్రం చాలా బాగుండే. వాళ్ళు చెప్పడం ఏంటి అని అంటే వన్ అవర్ వరకు స్మెల్ వస్తుంది ఇల్లంతా అని చెప్పారు. Don't know if it works or not, but తెచ్చాం మేమైతే. The original sandal face mask అని చెప్పి వెళ్ళినంబడే నాకైతే ఇది ఇచ్చారు, ఫెయిర్నెస్ ఫేస్ మాస్క్ అని చెప్పి, Ooty carnival silk sandal face mask అని. ఇది రియల్ శాండిల్, మనకి బయట అంతా ఎట్లెట్లా దొరుకుతుంది, ఇదైతే రియల్ అని చెప్పి వాళ్ళు నాకు ఏంటి వెళ్ళినప్పుడు టెస్ట్ చేశారు. ఇట్లా ఈ చేతికి పెట్టి ఒక టూ మినిట్స్ తర్వాత వాష్ చేసుకొని ఈ టూకి డిఫరెన్స్ చూపించారు. నాకైతే అప్పుడే డిఫరెన్స్ తెలిసింది. మరి ఓకే ట్రై చేద్దాం, ఎన్నెన్నో పెడతాం స్కిన్ కేర్కి, ఇది ప్యూర్ శాండిలే కదా, ఎందుకు ట్రై చేయొద్దు అని చెప్పి తీసుకున్నా. ఇదైతే కొంచెం కాస్ట్లీయే. If it చెప్పడం ఇది గవర్నమెంట్కి గవర్నమెంట్ది. సో వాళ్ళు ఏం చెప్పారు అని అంటే ఇది మీరు పెట్టుకొని two or three week three times a week పెట్టి మీకు రిజల్ట్ రాలేదనుకోండి, మీరు మనీ బ్యాక్ ఎంతైతే వాడకుండా ఉందో, ఎంతైతే యూ వాడలేదో మనము దానికి మనీ బ్యాక్ ఇస్తాము అని చెప్పారు, దానికి ఆర్ మొత్తం బాక్స్కి. సో మీరు రిటర్న్ కూడా చేయొచ్చు, కొరియర్ ఛార్జెస్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తాము మీరు రిటర్న్ చేయడానికి. సో మీరైతే ట్రై చేయండి అని చాలా కాన్ఫిడెంట్తో చెప్పారు. సోప్స్ తీసుకొచ్చా, ఇది శాండల్, ప్యూర్ శాండల్ సోప్స్. ఇది రోజ్ ఫ్లేవర్, ఇది నార్మల్, ఇదైతే లావెండర్ ఫ్లేవర్.
సో టూ బాక్సెస్ తీసుకొచ్చా. ఒక బాక్స్ ఒక బాక్స్లో ఇలా త్రీ వస్తాయి, త్రీ వస్తాయి ఒక బాక్స్లో. సో అమ్మ వాళ్ళకి ఒక బాక్స్ సేమ్, అత్తయ్య వాళ్ళకి ఒక బాక్స్. Pure sandal. So ఇదేంటి అంటే మనం మనకి నార్మల్గా షానరాయి ఇట్లా ఉంటాయి కదా ఇంట్లో, రోల్ సంథింగ్, దానికి మా వాళ్ళు చెప్పడం ఏంటి అని అంటే మనం వాడాలనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో పెట్టుంచితే ఈజీగా వచ్చేస్తుంది తర్వాత మనకి రాసినప్పుడు. ఇది ప్యూర్, మనం పూజకి ఎప్పుడైనా ఫేస్ ప్యాక్, ఇంకా ఫేస్ ప్యాక్ కోసం అయితే నేను తెచ్చా. బట్ నేను మెయిన్గా తెచ్చింది ఏంటంటే పూజా రూమ్ కోసం. పూజ ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. టూ టైప్స్ ఆఫ్ ఉన్నాయి చెక్కలు కూడా, ఒకటి రెడ్ శాండిల్ అని చెప్పి, ఒకటి నార్మల్ ఈ శాండిల్ అని. రెడ్ శాండిల్ ఏంటి అంటే వాళ్ళు చెప్పడం మనం దాన్ని రెగ్యులర్గా తాగితే చేస్తే బీపీ, షుగర్ ఇలాంటివన్నీ తగ్గుతాయని. బట్ నేనైతే ఏమో తెలియని దాన్ని ఎందుకు తీసుకోవడం అని చెప్పి రెడ్ శాండిల్ అయితే తీసుకోలే. ఇదే. సో యా, చిన్న పీసే four hundred to five hundred అలా పడింది ఇది. ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నా. వాళ్ళు ఏంటి అని అంటే మైసూర్ మైసూర్ సిల్క్ ఫేమస్ కదా అక్కడ. సో మైసూర్ సిల్క్ శారీస్ చాలా చూపించారు. బట్ శారీస్ నేను ఎప్పుడో ఒకసారి ఇయర్కి ఒకసారో ఫంక్షన్స్ వచ్చినప్పుడు పూజలకో కడతా. ఆల్రెడీ ఇప్పటికే ఉన్న శారీస్ ఏవి కట్టలేదు, కట్టనివే ఉన్నాయి చాలా అని చెప్పి డ్రెస్ అయితే తీసుకున్నా. Silk mark certified. So ఇది కూడా నేను షాప్ వీడియో తీయలేదు, వాళ్ళు వీడియో అలా చేయలేదు, ఫోటో అయితే మీకు పెడతా. సో ప్యూర్ మైసూర్ సిల్క్. ఇది టాప్ ఏమో ఇట్లా బనారస్ లాగా వచ్చింది, టాప్ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంది. ఇది ప్యాంట్, ఇది వచ్చేసి దుప్పట్టా. దుప్పట్టా ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా ప్లెయిన్ ఉంటుంది దుప్పట్టా, కింద మాత్రం ఈ బార్డర్ వస్తుంది, ఈ బార్డర్ కింద వస్తుంది. మొత్తం డ్రెస్ కలిపితే ఇంత చిన్నగా మీ మీ ముందరనే ఫోల్డ్ చేసా. ఇది top, bottom and dupatta. So ఇంత చిన్నగా ఉంది. యా,
ఈ పిక్స్ అన్ని ఆ షాప్వి నేను చెప్పాను కదా, గవర్నమెంట్ రిలేటెడ్ షాప్ అని చెప్పి. వాళ్ళైతే వీడియో అలో చేయలేదు. సో నేను పిక్స్ తీసుకొని గ్లిమ్స్గా మీకు పెట్టాను. ఇక్కడైతే pure Mysore silk sarees, silk mark certified dress materials చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే, కాటన్స్ కూడా, and plus pure handmade items, key chains, Thanjavur painting paintings, pure wood ఇవన్నీ అయితే ఉన్నాయి. If anyone goes to Ooty, please do check it out.
ఇదండి నా షాపింగ్ వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. Bye.